తింటారా? ఫస్ట్ టైమా?
అవును. మీకెలా తెలిసిపోయిందండి?
అంటే మా బామ్మ చెప్పింది, శోభనం గదిలో అనుభవం ఉన్న మగాడైతే మామిడి పండు పిసుక్కొని పిసుక్కొని తింటాడు, అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిగ్గా ఒలుచుకొని తింటాడు అని. ఏంటవి?
అవేంటో తెలీదా? ఫ్రెండ్స్కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకొని బెలూన్స్ ఇచ్చారు. ఫీల్ అవుతారు కదా అని నాలుగోది అక్కడ కట్టాను.
మీ అన్నయ్య వచ్చాడు.
పిల్లల గదిలోకి వెళ్ళారా?
వెళ్ళారండి.
మీరెంత ఏంటి ఇంత రాత్రైనా ఇంకా పడుకోలేదా?
మీరు లేనిది ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య?
అందరం కలిసే కదా పడుకునేది మావయ్య.
సరే సరే, అందరం పెద్దోడి గదిలో పడుకుందాం. ఈరోజు వాడి శోభనం కదా, అసలే కొత్త, పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం, పదండి. కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
మీరేంటి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు?
అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా? మేమంతా కలిసే పడుకుంటామమ్మా, నువ్వు మాతో పాటే.
అవును భార్గవి.
మీరు ఊరుకోండి, మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య.
అదేంటమ్మా అలా అంటావు? ఎన్నో చూశాం, ఎన్నో చేశాం, దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి?
అవన్నీ నాకు తెలియదు మావయ్య, మర్యాదగా బయటికి వెళ్ళండి.
కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా, నువ్వైనా చెప్పరా పెద్దోడా?
అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న.
నువ్వు కూడా ఏంట్రా, పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా, ఒక్కసారి ఆలోచించమ్మా.
మావయ్య మీరు బయటికి వెళ్తే మేము తలుపులేసుకుంటాం.
వేసుకోండి అమ్మా, వేసుకోండి, తలుపులేసుకోండి.
రాయుడు, బిడ్డలు జాగ్రత్త. ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు, నీ బిడ్డలు బిడ్డలు. జానకి,
ఏమండి?
సావిత్రి,
ఏమండి?
లక్ష్మి,
ఏమండి?
మన గదిలోకి పదండి. ఇక నుంచి ఎవరి పిల్లలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి. ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం.
అయ్యా అలా అనకండి అయ్యా, మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నామా? అంతా కలిసే కదయ్యా పంచుకున్నాం.
వెళ్ళరా వెళ్ళు, నీకు భార్యుంది, నీకు పడగ్గదుంది. వేసుకోండిరా, మీరు వేసుకోండి, తలుపులేసుకోండి.
మీరు కూడా ఏంటండి పిల్లలేదో?
నోర్మయ్, చిన్నపిల్లల వాణ్ణి ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి. కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానకి, బరువయ్యాను.
ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా?
ఎలా మర్చిపోగలను లక్ష్మి?
జరిగిందేదో జరిగిపోయింది, మీరు బాధపడకండి.
ఎంత మాట అన్నాడో చూసావా? నా భార్య ఇబ్బంది పడుతుంది, బయటికెళ్ళండి నాన్న అన్నాడు. వాణ్ణి ఎలా పెంచాను? చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మాన్పించేశాను. జ్వరం వస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనే మింగాను. నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది అమ్మల్నిచ్చాను. నాన్న అన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి.
నిజమేనండి, మనమంతా ఇలా లేమే. మన కుటుంబానికి దిష్టి తగిలింది.
మా నాన్న మరణంతో ఆస్తిపోయి తమ్ముళ్లతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను.
అన్నయ్య, అన్నయ్య.
అయ్యా అయ్యా, రోడ్డు మీద కాలు కాలుతున్నా సరే తమ్ముళ్ళు చెప్పులు లేకుండా నడుస్తున్నారయ్యా, చెప్పులు లేకుండా నడుస్తున్నారయ్యా.
ఏంట్రా?
చెప్పులు లేకుండా నడుస్తుంటే కాళ్ళు కాలుతున్నాయట్రా. ఏరా కాముడు, బాధపడుతున్నావా?
అయ్యా
పెళ్ళేమైనా చేయమంటావా?
వద్దులేండి అయ్యా, నాకిదుందిగా చాలు, దీంతో నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను.
దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి. రే గంటోడా, ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో వీడికి అన్నీ నువ్వేరా.
అయ్యా, మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా?
నీ గురించి కాదురా, మీ అక్కది చాలా గొప్ప మంచి మనసని విన్నాను.
ఓ
ఈ కాముడికి ఆ రాముడి గుళ్ళో పెళ్లి చెయ్యి.
అయ్యా, దాన్ని పెళ్లి చేసుకుంటే దాని భర్త చనిపోతాడని జాతకంలో ఉందయ్యా.
మీరంతా కలకాలం ఉంటారంట్రా. వీడు పోతే నేను లేనా, చూసుకోలేనా? నువ్వు పెళ్లి చెయ్యి, పెళ్లి చేయరా.
ఓం మాంగళ్యతంతునామేన మమ జీవన హేతునాం కంఠే బధ్నామి సుమతే సంజీవ శరద శతం.
అయ్యా,
ఏంట్రా?
మీ చేత్తో నాకు దొంగగా జీవితాన్నిచ్చారు, ఇప్పుడు ఒక భర్తగా భార్యనిచ్చారు. అదే బంగారు చేత్తో ఒక్క ముడివేసి పెట్టండి అయ్యా, మీ నీడను మేము చల్లగా ఉంటాం.
రెట్టలకు పిట్టై లోలోనే దాచే అందం, మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం, చుట్టలకు పెట్టై దాచుంచే ఓ సుమగంధం, గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం, సిగలో చుండ్రల్లే లోతైనది బంధం, దులిపే బలమున్నా అది రాలిపోని మేటి సంబంధం.
ఏంటి బుజ్జి, ఏమైంది?
పండు, నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు. నేను పోతే నా భార్య పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు. ఆయన చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు. ఒకవేళ పొరపాటున నాకేమైనా జరిగితే
అయ్యయ్యో, అంత మాట అనకండి. మీరు వేరే చెప్పాలా? మొన్నటిదాకా తమ్ముడు, ఇప్పుడు ఈ కాముడు, తర్వాత రాయుడు.
ఒరేయ్ కాముడు, పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు.
అయ్యా
మీరిద్దరూ సరదాగా హనీమూన్కెళ్ళిరండి.
హ్మ్.
ఏ ఊటీకో కొడైకెనాల్కో. ఇదిగో టికెట్లు.
అయ్యా, మీరు దేవుడయ్యా.
ఇక్కడ పనులాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా. నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు వెళ్తుందిరా.
అయ్యా, ఒక పని మనిషిని మీరు ఇంతగా ఆదరిస్తున్నారయ్యా.
నువ్వు పని మనిషివేంటి పండు? నీలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి. ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మా అని పిలుస్తారు, అమ్మలా చూసుకుంటారు. ఏమంటావు జానకి?
హ్మ్.
అమ్మా,
అమ్మా,
రెట్టలకు పిట్టై లోలోనే దాచే అందం, మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం, చుట్టలకు పెట్టై దాచుంచే ఓ సుమగంధం, గట్టుపై
అమ్మా, అమ్మా, అమ్మా.
మనకి ఎంత బాధగా ఉంటే అన్నయ్యకి ఇంకెంత బాధగా ఉంటుందిరా.
తొట్టై నీరిచ్చే అనుబంధం, సిగలో చుండ్రల్లే లోతైనది బంధం, దులిపే బలమున్నా అది రాలిపోని మేటి సంబంధం.
మీ బాధ నా బాధ కాదట్రా.
అసలు నీ తండ్రి ఎవరో నీకు తెలుసా? తెలుసా? ఇదిగో ఈ కాముడేరా నీ తండ్రి. గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే కదరా నీ ప్రశ్న. దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు.
పండు, పండు, ఇదిగో.
ఏమిటండి ఇది?
నిద్రలేస్తే నేను, బయటికెళ్తే గంటోడు, పక్కకెళ్తే పాలేరు, ఎప్పుడూ తిరిగే తాయారు. రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా జిడ్డుమొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా ఉంది. కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు. పొరపాటున నా పోలికలతో పుడితే
అదేంటి కాముడు, నీకేం తక్కువ?
జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది. మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడై ఉండాలి. ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు, వాళ్ళలాగే అందంగా పుడతాడు.
కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా? కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు? ఈ ఊరికి దేవుడు రాయుడు. నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి, ఆయనలాగే పుట్టాలి.
ఏంటి పండు ఇలా వచ్చావు?
అయ్యా, తప్పు జరిగిపోయింది పెద్దయ్యా.
ఏం జరిగింది? అసలే నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు.
ఒక్కసారి ఇటు చూడండి అయ్యా.
వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు? అసలేంటి, ఎందుకు ఇలా జరిగింది? నువ్వు ఎప్పుడైనా చీకట్లో పంపు సెట్ దగ్గరికి వచ్చావా?
లేదు.
మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా?
లేదు.
పిఠాపురంలో పద్మ, రామాపురంలో లక్ష్మి, కాకినాడలో సుజాత.
లేదు.
అయ్యో దేవుడా, అసలు ఇదంతా ఎలా జరిగింది పండు?
అయ్యా అయ్యా, ఇదంతా కాముడి వల్లే అయ్యా, కాముడి వల్లే.
కాముడా? కాముడు కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే. ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం.
అయ్యా, అది కాదయ్యా. అలా రోజు మీ ఫోటో చూసి చూసి అచ్చం మీలాగే పుట్టాడు.
అయ్యో, నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు? నువ్విలా చేయడం ఏంటి పండు? పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు?
అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను, తప్పు జరిగిందని. ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా?
స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడులోకం అర్థం చేసుకోదు. కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవని.
వీణ్ణిక్కడుంచొద్దు పండు, బయటికి పంపించు. బయటికి పంపించి బాగా చదివించు, గొప్పవాణ్ణి చెయ్యి. వీడికయ్యే ఖర్చంతా నేనే భరిస్తా. అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో కట్ చేద్దాం.
అయ్యా, వెళ్లే ముందు వీడికొక పేరు పెట్టండయ్యా.
వీడు ఇంకో రాయుడు, అంటే ఇంగ్లీష్లో అండ్ రాయుడు, అండ్ రాయుడు.
ఇదిరా నీ కథ, నా గతం. నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు కోసేసిచ్చేవారు. అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు.
చూసావారా, దేవుడు లాంటి పెద్దయ్యని అనవసరంగా అనుమానించి నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో అర్థమైందా? ఒకడు నిమ్మకాయ పిండి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయొచ్చు, కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదమే. నువ్వు ఆ దేవుడి ప్రసాదాన్ని. ఇక ఆయనే మీ నాన్న.
చూసావా అమ్మా, ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు, ఇద్దరు నాన్నలు. నీకు మాత్రం ఒక్కడే భర్త, నాన్నకు మాత్రం ఒక్కటే భార్య.
మా నాయనే.
అయ్యా, బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా.
బాబు, నాన్నా, నాన్నా, బాబు, బాబు, నన్ను క్షమించు నాన్న. ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు, అది నాకు చాలురా, చాలు. చాలదు నానా, నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి. అన్నయ్య కంటే ఆస్తి ముఖ్యమనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి. ఇక నాకొదిలే నానా, నేను చూసుకుంటా. ప్రజల్లారా, నా బిడ్డల్లారా, నా జీవితం మీకే అంకితం. మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగొస్తా.
వద్దయ్యా, వద్దు, వద్దయ్యా, వద్దయ్యా.
హై.
ఎవడొస్తాడు? ఎవడొస్తాడు? నిన్ను కాపాడటానికి ఎవడొస్తాడు? ఏసేంట్రా?
నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న అని పిలవరా, ఆ సమాధిలోంచైనా లేచొస్తా. నాన్న.
అన్నా.
లేవండి, లేచి నిలబడండి, కొట్టండి, గట్టిగా కొట్టండి, కసితీరా కొట్టండి. ఈ చిత్రంలోని నటులను, సాంకేతిక నిపుణులను ఎక్కడ పడితే అక్కడ కొట్టండి, కనిపించిన ప్రతి చోటా కొట్టండి చప్పట్లతో. విడివిడిగా ఉన్న వ్యక్తుల మధ్య బంధాన్ని నిలిపేది కుటుంబం. విడిపోయిన కొబ్బరి ఆకులను కలిపి ఉంచేది kobbari matta. కుటుంబం కోసం నిలబడ్డ ఎందరో అన్నయ్యలకు మా ఈ చిత్రం అంకితం.